అండి, welcome to Amma garden and cooking channel. ఈరోజు బోటీ కర్రీ ఎలా చేసుకోవాలో మమ్మీ చూపిస్తారు. దీనికి కావాల్సినవి ఏమేంటో చూడండి. ఇందాక క్లీనింగ్ చేసాం కదా, అదంతా ఉడకబెట్టేసామండి. మినిమం ఎన్ని 12 విజిల్స్ రావాలి బోటీకి అయితే. ఇప్పుడు ఇది మిగిలిన వాటర్, ఉడకబెట్టిన వాటర్.
ఉమ్.
ఇదేం పేస్ట్?
అది జీడిపప్పు, మళ్ళీ పచ్చిమిర్చి, పెద్ద ఉల్లిపాయలు విడిగా అట్లా
ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్.
చెక్క లవంగాలు వేసి పేస్ట్ చేసాను.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది హీట్ ఎక్కిందంటే ఆయిల్ తగినంత పోసుకోవాలి. నాన్ వెజ్లో ఎక్కువే ఉండాలి ఆయిల్. చూడు,
ఇంకాస్తే పట్టుద్ది
ఆయిల్ ఎక్కువ లేకపోతే నాన్ వెజ్ బాగోదు.
పట్టుద్ది.
ఇది హీట్ ఎక్కిన తర్వాత మనం ఆనియన్స్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందండి, సగం ఆనియన్స్ వేసుకోవాలి. ఈ మిగతా సగము లెగ్ పాయాకండి, తర్వాత చూపిస్తుంది కూడా మీకు. ఇంకా వెయ్యి కొంచెం.
ఇంకొద్దిగా వెయ్యి, కాయాలి
ఇవి బాగా రెడ్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి ఈ ఆనియన్స్. ఉల్లిపాయలు ఇలా వేయించుకుంటూ మధ్యలో కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. అది కూడా ఆయిల్లో వేస్తే స్మెల్ బాగా వస్తుంది కర్రీ. ఇప్పుడు మసాలా సగం వేయాలి. అల్లం పేస్ట్. ఇది జీడిపప్పు, ఆనియన్స్, పచ్చిమిర్చి కలిపిన పేస్ట్ అండి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము.
ఇంకాస్త పట్టుద్ది.
కొంచెం.
అన్నంలో కొద్దిగా కొంచెం
ఇప్పుడు దీంట్లోనే సాల్ట్, కారం అన్నీ మిక్స్ చేసేసుకోవాలి. కారం
ఇంకా అరడజన్
మసాలా కారం, మామూలు కారం అంట.
6 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి కారం. చాలు. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి. పట్టి. ఓకే. ఇప్పుడు ఇందులో గరం మసాలా కూడా యాడ్ చేసుకుందాం.
దీంట్లో ఆల్రెడీ ఉంది కదా.
ఉన్నట్టు.
గరం మసాలా.
ఈ మసాలా బాగా ఫ్రై అయిపోవాలండి, పచ్చివాసన పోయే వరకు. గరం మసాలా ఇంట్లో తయారు చేసిందండి.
తిప్పేస్తాయి.
ఇది బాగా ఫ్రై చేసుకున్నాక అప్పుడు మనం బోటీ యాడ్ చేసుకుందాం.
పోసేయమ్మా.
ఇదిగోండి, మసాలా అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు బోటీ యాడ్ చేసుకుందాము. ఇది వేసుకొని మళ్ళీ తిప్పుకోవాలి. మొత్తం ఇలా కలిదిప్పుకోవాలండి మసాలా ముక్కలకు పట్టేలాగా. 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేస్తే ఆ ఫ్లేవరే చాలా బాగుంటుంది
చాలు, పెద్ద చెంచా. చాలు, చెంచా పెద్దది. చికెన్లో అయినా సరే ఒక చెంచా నెయ్యి వెయ్యి భలే ఉంటుంది. మసాలా వేగేటప్పుడు
మటన్లో అయినా సరే. ఇప్పుడు ఇందాక మనం పెట్టుకున్న ఎసరు ఇందులో హాఫ్ వేసుకుందామండి. ఈ ఎసరుని సగం
దీంతో
గరిటెతో తిప్పు.
గరిటె తిప్పు.
చాలే. దీన్ని బాగా ఒక 15 మినిట్స్ అలా ఉడకనివ్వాలండి. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్. ఇది ఉడికిన తర్వాత అప్పుడు మనం మిగతా ప్రాసెస్ చేద్దాం. ఇదిగోండి, బోటీ కర్రీ రెడీ అయిపోయింది, చూసారా? ఇప్పుడు కొత్తిమీర ఫినిషింగ్ టచ్ కొత్తిమీర ఇద్దాం. కొత్తిమీరతో దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
తింటే వేరే.
కట్టేసి ఇదిగోండి, బోటీ కర్రీ రెడీ అయింది. నేను చెప్పినట్టుగా మీరు తయారు చేసుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది. తినేటప్పుడు కూడా ఒక వీడియో పెడతా, షార్ట్ వీడియో చూడండి.